మోడీ గెలవాలని వేలు కోసుకుని కాళీమాతకు బలిదానమిచ్చిన అభిమాని. సినిమా నటీనటులకు, క్రికెటర్లకు అభిమానులు ఉన్నట్లే రాజకీయ నాయకులకు కూడా బలమైన ఫ్యాన్ బెల్ట్ ఉంటుందనేది తెలిసిన విషయమే. కాకపోతే వీరిని అభిమానులు అని కాకుండా అనుచరులు, కార్యకర్తలు అని సంబోధిస్తుంటారు. ఈ క్రమంలో తాజాగా మోడీకి సంబంధించిన ఒక హార్డ్ కోర్ ఫ్యాన్ వ్యవహారం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఆయన మోడీ గెలవాలని చేతివేలు కోసేసుకున్నాడు. అవును, రానున్న లోక్సభ ఎన్నికల్లో ప్రధాని మోడీ మరోసారి గెలవాలని ఆకాంక్షిస్తూ కర్ణాటకకు చెందిన Arun Varnekar అనే వ్యక్తి తన ఎడమ చేతి చూపుడు వేలు కట్ చేసుకుని పలువురిని దిగ్భ్రాంతికి గురిచేశాడు. వర్నేకర్ ఈ విపరీతమైన చర్యను కాళీమాతకు త్యాగం చేస్తూ మోడీ మూడోసారి అధికారంలోకి రావాలంటూ ప్రార్థించారు. కార్వార్ నగరంలోని సోనార్వాడా ప్రాంతంలో నివాసముంటున్న వర్నేకర్ ప్రధాని మోడీ కోసం ఇలా చేయడం వైరల్గా మారింది. ఇలా ప్రధాని మోడీ మూడోసారి గెలవాలని ఆకాంక్షిస్తూ తన చూపుడు వేలును కాళీమాతకు బలిదానమిచ్చిన అనంతరం ఆ రక్తంతో ఆలయ గోడలపై మోడీ బాబా సబ్సే మహాన్, మా కాళీమాత, మోడీ బాబా కా రక్షాకరో అని రాశాడు. అతను తన ఇంట్లోనే మోడీకి గుడి కట్టి రోజు పూజలు చేయటం విశేషం. ఈ సందర్భంగా స్పందించిన వర్నేకర్ ప్రధాని మోడీ బాధ్యతలు చేపట్టినప్పటి నుండి పొరుగు దేశాలతో కలహాలు తగ్గాయని చెబుతున్నారు. ఇదే సమయంలో కాశ్మీర్ ప్రాంతంలో శాంతిని నెలకొల్పినందుకు మోదీ ఘనత సాధించారని, దేశ ప్రగతి మోడీ నాయకత్వంపైనే ఆధారపడి ఉందని విశ్వసిస్తున్నానన్నాడు వర్నేకర్. ఏది ఏమైనా నాయకులపై అభిమానం పేరుతో శరీరాలను గాయపరుచుకునే పిచ్చి పనులు చేయొద్దని నెటిజన్లు కామెంట్ పెడుతున్నారు.